సంక్రాంతి కోసం నేను ఏమేం శారీస్ తీసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా అండి, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే సంక్రాంతి కోసం నేను ఏం శారీస్ తీసుకున్నాను అనేది మీకు షేర్ చేయబోతున్నానండి. ఇవన్నీ అయితే నేను సంక్రాంతి కోసమనే కాదు, అంతకుముందు హైదరాబాద్ వెళ్ళినప్పుడు కొన్ని తీసుకున్నాను అనమాట. అవన్నీ కూడా మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి, వన్ బై వన్ అయితే మీకు చూపిస్తానండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఈ శారీ అయితే భీమవరం నుంచి మా ఫ్రెండ్ కొని పంపించిందండి. ఆనందాల ఎగ్జిబిషన్ పెడతారు కదా, అక్కడ తను తీసుకుంటే నాకు నచ్చింది. సో ఈసారి వెళ్ళినప్పుడు నాకు కూడా తీసుకో అంటే తీసుకుని పంపించింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. ఇదైతే పౌటంచు అనమాట, ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా అంచు వస్తుంది. ఇదైతే బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ అయితే ఈ గ్రీన్ కలర్ వచ్చిందనమాట. ఆ శారీ అయితే ఆనియన్ కలర్ అనమాట. బ్లౌజ్ అయితే ఇలా మధ్యలో బుటాస్ వచ్చి హ్యాండ్స్కి అయితే ఇలా వచ్చిందండి. హ్యాండ్స్కి అయితే ఇలా చిన్న డిజైన్ ఇచ్చారు. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. తర్వాత శారీ అయితే చూపిస్తాను చూడండి. ఇదైతే హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాను. బ్లాక్ అనమాట. మధ్యలో అంతా కూడా డిఫరెంట్ బర్డ్స్ అయితే వస్తాయి. ఇలా చివర అంచు వస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది. నాకు ఇలా లైట్ వెయిట్ శారీస్ అంటే ఇష్టం అనమాట. ఎక్కువ వెయిట్ ఉన్నవి అలా నిలబడి ఉండేవి అయితే కట్టుకోను, ఇలా సింపుల్గా ఉండాలి. ఇలా ఉంటుందన్నమాట. ఇదైతే పౌటంచు అండి. పౌటంచుకి అయితే ఇలా వస్తాయన్నమాట. ఇలా హ్యాంగింగ్స్ ఇచ్చారు రెడ్ కలర్వి. దీనివల్లే శారీస్కి కొంచెం లుక్ వస్తుంది. శారీ అంతా కూడా అలా ఉంటుందన్నమాట. ఇదైతే బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే చిన్న చిన్న బుటాస్ వచ్చింది, బ్లాక్ మీద గోల్డ్ కలర్ బుటాస్ వచ్చిందనమాట. సో ఇది ఒక శారీ. అలాగే నెక్స్ట్ శారీ అయితే చూపిస్తాను పదండి. ఇది ఒక శారీ అండి. ఇవన్నీ కూడా హైదరాబాద్లోనే తీసుకున్నాను. ఎల్లో శారీ అండి. మనకి శారీ కిందనైతే లంచ్ వస్తుంది.
శారీ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు చూపించిన శారీస్లో అయితే ఇది నాకు బాగా నచ్చి తీసుకున్న శారీ అనమాట. ఇదైతే బ్లౌజు. బ్లౌజ్ అయితే మెహందీ గ్రీన్ ఉంటుంది కదండి, ఆ కలర్ వచ్చిందనమాట. అలా వచ్చి ఇక్కడైతే చిన్న హ్యాండ్స్కి ఇలా చిన్న ఎల్లో కలర్తో డిజైన్ వచ్చింది. ఇదైతే పౌటంచ్ అనమాట. శారీ అయితే చాలా బాగుంది, మనకి కట్టుకుని చూస్తే చాలా బాగా లుక్ తెలుస్తుంది మనకి. సో ఇదనమాట, ఇదొక శారీ అండి. తర్వాత శారీ అయితే చూపిస్తాను చూడండి. ఇదొక శారీ అండి. ఇది కూడా హైదరాబాద్లోనే తీసుకున్నాను. దీనికి ఏంటంటే బ్లౌజ్ హైలైట్ అనమాట. శారీ అంతా కూడా ఇలాగ ఉంటుంది, బ్లౌజ్ అయితే ఇలా ఉంటుందండి. నాకు మెయిన్గా బ్లౌజ్ కలర్ నచ్చి తీసుకున్నాను ఈ శారీ అయితే. శారీ ఎలా ఉన్నా కానీ బ్లౌజ్ బట్టి కూడా లుక్ వస్తుంది కదండి శారీకి. అలాగే నాకైతే ఈ బ్లౌజ్ నచ్చి శారీ అయితే తీసుకున్నాను అనమాట. దీనికి కూడా పౌటంచుకి ఇలా హ్యాంగింగ్స్ వచ్చినాయి. శారీ అంతా కూడా అలాగే ఉంటుందన్నమాట, లైన్స్తోని వైలెట్ కలర్. అలాగే నెక్స్ట్ శారీ అయితే చూపిస్తాను. ఇది కూడా కొంచెం ఇంచుమించు వైలెట్ కలరే. శారీ అంతా కూడా కిందన డిజైన్ వస్తుంది. ఇదైతే బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ అయితే బ్లూ మీద బుటాస్ వచ్చినాయి అండి. ఇలా ఉంటుందన్నమాట లోపల. శారీ అంతా కూడా అలా వస్తుంది డిజైన్ అయితే. దీనికి కూడా హ్యాంగింగ్స్ వస్తాయండి. చాలా బాగుంది ఈ శారీ కలర్ కూడా. సో ఇదొక శారీ అనమాట. మీకు అన్ని శారీస్లో ఏది నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను చూడండి. ఇదైతే రీసెంట్గా నేను ఫ్రెండ్స్తో పాటు నోవోటెల్ ఎగ్జిబిషన్ పెడితే వెళ్ళానమాట. అక్కడ ఈ శారీ తీసుకున్నాను, ఈ కలర్ బాగా నచ్చి. ఇది కనకాంబరం కలర్ అనమాట. శారీ పేరు టిష్యూ అనుకుంటా. చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది ఈ కలరు. శారీ అంతా కూడా ఇలా ప్లెయిన్గా ఉంటుంది, మధ్య మధ్యలో చిన్న డిజైన్ అయితే వస్తుందండి, ఫ్లవర్ డిజైన్. ఇంకా చివరైతే మొత్తం ఈ డిజైన్ వస్తుందన్నమాట, మొత్తం బార్డరు చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను చూడండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. హ్యాండ్స్కి ఇలా చిన్న చిన్ని పూసలు వచ్చారు. అలాగే హ్యాండ్ అయితే ఇలా చిన్న అంచులాగా వచ్చిందనమాట. ఇలా వస్తు ఇలా వస్తుందండి టూ హ్యాండ్స్కి కూడా. అలాగే నేను మా కమ్యూనిటీలోని ఎగ్జిబిషన్ పెడితే క్లాత్ ఎగ్జిబిషన్, అక్కడైతే ఈ డ్రెస్ మెటీరియల్ తీసుకున్నానండి.
ఇలా ఇదైతే ప్యాంటు, ముందు చూపించిన టాప్, అలాగే చున్నీ కూడా వస్తుంది. ఇదైతే సంక్రాంతికి కుట్టించుకున్నాను, వేసుకున్నాను. చాలా బాగుంది. మా ఫ్రెండ్స్ అందరికి కూడా బాగా నచ్చిందండి. అందరూ ఎక్కడ కొన్నావు, ఎక్కడ కుట్టించావు అన్నారు. సో ఇవన్నమాట నేను సంక్రాంతి కోసం తీసుకున్న శారీస్. ఇందులో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. Bye bye.